పద్మశ్రీ మందకృష్ణ నాయక నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వం
వర్ధిల్లాలి పద్మశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఆరోగ్యశ్రీ సృష్టికర్త మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఆరోగ్యశ్రీ సృష్టికర్త మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వృద్ధుల వితంతుల పెద్ద కొడుకు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వృద్ధుల వితంతుల పెద్ద కొడుకు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రస్తుత అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్మశ్రీ అవార్డులలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డును ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ అవార్డు ప్రకటించినటువంటి ఈ శుభ సందర్భంలో నంద్యాల జిల్లా మాదిగ ఉద్యోగుల సంఘం మరియు బేతంచెర్ల మాదిగ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో, అదేవిధంగా మాదిగ స్టూడెంట్స్ ఫెడరేషన్ నంద్యాల జిల్లా ఆధ్వర్యంలో, ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు పద్మలో అన్న మనము కేక్ కట్ చేసి ఈరోజు సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఈ సంతోషం మనము అసలైన తాడిత పీడిత కులాల విముక్తి ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు మాత్రమే మనకు నిజమైనటువంటి ఆనందం అనేటువంటిది మనకు వస్తుంది. ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ప్రకటించడము, దాని వెనకల ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము, గతంలో అనేక రకాలైనటువంటి ప్రభుత్వాలు ఈ అవార్డు ప్రకటించడంలో కూడా చాలా రకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు చేయడంతో ఉన్నటువంటి ప్రభుత్వాలు అయితేనేమి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు అయితేనేమి మాదిగ జాతిని, అదేవిధంగా బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను నిర్లక్ష్యం చేస్తున్నటువంటి విషయాన్ని మనమందరం గుర్తించాలన్నటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, అదేవిధంగా మిగిలినటువంటి పార్టీలు అయితేనేమి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఇంతవరకు ఎటువంటి పద్మశ్రీ కానీ, పద్మ విభూషణ్ కానీ, పద్మభూషణ్ కానీ ఏ రకమైనటువంటి అవార్డులను బహుకరించలేనటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మనకు దళితులైనటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ప్రకటించడం అటువంటిది మనము గొప్ప శుభపరిణామంగా మనము గుర్తించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అయితే మనం మనం అనుకుంటున్నటువంటి విధానంగా బీజేపీ ప్రభుత్వము రాజ్యాంగాన్ని మారుస్తుందనేటువంటి మన యొక్క ఆలోచన విధానం అయితేనేమి, అదేవిధంగా వికలాంగుల ఆత్మబంధువు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.